కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడికి తెగబడ్డ పాకిస్తాన్కు మూల్యం చెల్లించక తప్పదని పల్నాడు జిల్లా బీజేపీ అధ్యక్షులు శశికుమార్, వినుకొండ నియోజకవర్గ బీజేపీ అధ్యక్షులు యార్లగడ్డ లెనిన్, టౌన్ అధ్యక్షులు సుధాకర్లు హెచ్చరించారు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలుపుతూ వినుకొండ బీజేపీ నేతల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న పల్నాడు జిల్లా బీజేపీ నేతలు మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ మరియు వివిధ క్షేత్రాల వారి ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో మరణించినటువంటి వారి ఆత్మకి శాంతి కోసం ఈరోజు క్యాండిల్తో ర్యాలీని దేశవ్యాప్తంగా కూడా చేస్తూ ఉన్నాం. అత్యంత దారుణంగా మిలిటెంట్లు మిలిటరీ వారి వేషధారణలో అక్కడికి విచ్చేసిన విహారయాత్రకు విచ్చేసినటువంటి యాత్రికులని మభ్యపరిచి వారి ఆధార్ కార్డులను పరిశీలించి వీరు హిందువులు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత వారిని హతమార్చడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ దీన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా కూడా వారి ఆత్మలకు శాంతి చేకూరాలని, అదేవిధంగా ఈ యొక్క వారు ఎవరైతే మారణ హోమానికి పాల్పడినటువంటి మిలిటెంట్ల అందరినీ కూడా వారిని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా దీనికి పాల్పడినటువంటి పాకిస్తాన్ని కూడా మరలా కూడా పుల్వామా దాడిలో మనం ఎటువంటి ఏ విధంగా మనం చేశామో, నరేంద్ర మోడీ గారు ఎటువంటి చర్య తీసుకున్నారో అటువంటి చర్యను కూడా మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి ఈ విధంగా ఈ సందర్భంగా నా భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారిని కూడా ప్రాధేయపడుతూ, అదేవిధంగా వారి ఆత్మలకు శాంతి చేకూర్చే విధంగా ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఆత్మకి శాంతి చేకూర్చాలని ఈ శాంతియుతమైనటువంటి ర్యాలీని వినుకొండ పట్టణంలో, పల్నాడు జిల్లాలో చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ క్షేత్రాల భారతీయ జనతా పార్టీ వివిధ క్షేత్రాల సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆత్మలకి శాంతి కూర్చే విధంగా మనందరం కూడా ప్రార్థిద్దామని చెప్పేసి మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
అందరికీ నమస్కారం. కొక్కెర శ్రీనివాస్ యాదవ్, భారతీయ జనతా పార్టీ పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ దేశంలో అతి పెద్ద దిగ్భ్రాంతి కలిగేటటువంటి సంఘటన జరిగింది.
ఏదైతే పెహల్గావ్లో కాశ్మీర్లో జరిగిన సంఘటన యావత్ దేశాన్ని కదిలించింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, ఏది వారి సూచన మేరకు సంఘీభావంగా వారి ఆత్మశాంతి కలగాలన్న ఆలోచనతో పురంధరేశ్వరి గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. కన్నీ విని ఎరుగని రీతిలో సైనికులు చనిపోతే అమరవీరులు అవుతారు. కానీ ఈ రోజున కానీ అమాయకులైనటువంటి పర్యాటకులు, ఇతర దేశస్తులు, ఇటలీ వాళ్ళు ఒకళ్ళు, అలాగే ఇజ్రాయెల్ వాళ్ళు ఒకళ్ళు, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి విశాఖపట్నం చంద్రమౌళి గారు, కావలి నుంచి మధుసూదన్ గారు, కర్ణాటక నుంచి ఇంకొక శర్మ గారు, ఇంతమంది, అలానే హైదరాబాద్ లో ఉన్న రంజన్, ఎవరైతే ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ యొక్క ఇంటెలిజెన్స్ బ్యూరో యొక్క రంజన్ గారు, ఇలా అమాయకులైనటువంటి వ్యక్తుల ఆడ పెహల్గావ్లో ఎక్కడ మినీ స్విట్జర్లాండ్ గా ఉన్నటువంటి కాశ్మీర్ పర్యటనకు వెళ్తే వాళ్ళు కాశ్మీర్లో లక్షల కోట్ల పెట్టి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు లక్షల కోట్ల పెట్టి 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత దేశంలో కాశ్మీర్ అంతర్భాగం అని చెప్పేసి అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేస్తా ఉంటే దాన్ని వారవలేని పాకిస్తాన్ ముష్కర మూకలు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, ఐఎస్ఐ ప్రేరేపించిన ఉగ్రవాదులు ఈ రోజున అమాయకులైన వారిని పొట్టం పెట్టుకోవడం కోసం పర్వత ట్రెక్కింగ్కి వెళ్తే ఆ రకంగా వాళ్ళని ఒక ఆర్మీ దుస్తుల్లో వచ్చి, సైనిక దుస్తుల్లో వచ్చి వాళ్ళందరినీ గుట్టగా చేసి, గుంపుగా చేసి, వాళ్ళ ఐడి కార్డు చెక్ చేసి ఏదో ప్రభుత్వం చేస్తున్నట్టుగా దొంగ వేషాల్లో అక్రమంగా అన్యాయంగా వెన్నుపోటు పెడుతున్నట్టుగా వాళ్ళని ఐడి కార్డులు పేరేంటని కనుక్కొని ప్రత్యేకంగా అఖండ భారత్లో హిందూ మెజారిటీ జనాభా ఉన్న దేశంలో అంతర్గత కలహాలు సృష్టి, ముస్లింస్ హిందువుల మధ్య కలహాలు సృష్టించడం కోసం ఇష్టం వచ్చినట్టు భార్యల ముందే భర్తల్ని తూట్లు తూట్లుగా పిట్టలు కాల్చినట్టు కాల్చేశారు. AK-47 guns point blank లో కాల్చారు. నేను చెప్తున్నాను, ఖబర్దారు ఉగ్రమూకలారా, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నేతృత్వంలో ఒక అద్భుతమైనటువంటి ఒక బ్రహ్మాండంగా పరిపాలన సాగు. ఈ తరుణంలో మీరు ఆయన సౌదీ అరేబియాలో ఉండగా, ఇక్కడ అమెరికా ఉపాధ్యక్షులు, ఆయన ఉపాధ్యక్షులు ఇక్కడ పర్యటనలో ఉండగా మీ ఇష్టం పేట వెళ్ళిపోతుంది. మేము చెప్తా ఉన్నాం, 2019లో జరిగిన పుల్వామా ఘటనకి గుర్తుపెట్టుకోండి ముష్కర మూకలారా, భారతదేశం మొత్తం నరేంద్ర మోడీకి మద్దతుగా వారు అడుగుజాడలో నడుస్తూ ఒక్క తలకాయకి 1000 తలకాయలు మరొకసారి చెబుతున్నాం, పాకిస్తాన్ ప్రేరేపిస్తున్నటువంటి పిరికి పంద చర్యకి ఒక తలకాయకి 1000 తలకాయలు జవాబు భారీ మూల్యం చెల్లించుకోవాలి. ప్రపంచం ముందు మిమ్మల్ని దోషిగా నిలబెడతాం, ప్రపంచం ముందు మీ న్యాయస్థానం నిలబెడతాం, మీ సంగతిని తెలుస్తాం. జమ్మూ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మేము త్వరలో ఏరి వేస్తాం. ఒక్కరిని కూడా కలుగుల్లో దాక్కుంటే నరేంద్ర మోడీ వంటి ఈ రోజున ఆయన సౌదీ అరేబియా నుంచి రద్దు చేసుకొని ఇమీడియట్ గా భారత్కు వచ్చి అత్యవసరంగా విమానాశ్రయంలో, శ్రీనగర్ విమానాశ్రయంలో ఆయనకి అత్యవసర సమీక్ష పెట్టి అమిత్ షా గారు పర్యటన ఇమీడియట్ గా ఈ